ఈరోజు హైదరాబాద్ నగరాల్లో అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న ఎఫ్టిఎల్ ప్రాంతాన్ని కాపాడడానికి హైడ్రా అనే ఒక సంస్థని మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంస్థని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ యొక్క డిపార్ట్మెంట్కి రంగనాథ్ గారు అనే ఒక ఆఫీసర్ని కూడా, గట్టి ఆఫీసర్ని కూడా వేయడం జరిగింది. నిజంగా కూడా చెప్పాలంటే గతంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీ, అదేవిధంగా గత ముఖ్యమంత్రి KCR హైదరాబాద్ గురించి మాట్లాడుతూ అనేక సందర్భాలలో హైదరాబాద్ని మహానగరంలో తీర్చిదిద్దుతా అన్నాడు, హైదరాబాద్ని డల్లాస్ చేస్తా అన్నాడు, హైదరాబాద్ని అమెరికా చేస్తా అన్నాడు. కానీ పది సంవత్సరాలలో మనం చూసింది ఏంటంటే హైదరాబాద్ నగరంలో ఉన్న అన్ని చెరువులను కూడా కబ్జా చేసుకున్న విషయాన్ని ఒకసారి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గతంలో అనేక సందర్భాలలో హైదరాబాద్ గురించి ఎప్పుడు మాట్లాడినా కూడా, హైదరాబాద్లో అనేక కార్యక్రమాలు చేసినా కూడా, హైదరాబాద్ గురించి ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తున్న KCR కనీసం ఒక్క చెరువును కూడా కాపాడలేకపోయిండు. ఈరోజు దాదాపు హైదరాబాద్లో ఉన్న చెరువులు కావచ్చు, చుట్టుముట్టున్న చెరువులు అన్నీ కూడా తొంభై శాతం కబ్జా కూలిపో కబ్జా అయిపోయినాయి. అదే మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఈ రోజు గురించి కాకుండా రాబోయే తరాల గురించి, భవిష్యత్తు గురించి ఆలోచించి రేపు హైదరాబాద్ నగరంలో నీళ్ళ ప్రాబ్లం రావద్దని, హైదరాబాద్లో ఎప్పుడు కూడా హైదరాబాద్ సస్యశ్యామలం ఉండాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఇంత కఠినమైన డిసిజన్ తీసుకోవడం జరిగింది. చాలా మంది మాట్లాడుతూ ఇది కేవలం రాజకీయం గురించి చేస్తున్నారు, రాజకీయ లబ్ధి గురించి చేస్తున్నారు, కొంతమంది రాజకీయాలను దృష్టి పెట్టుకొని ఈ యొక్క హైడ్రా నడిపిస్తున్నారు చెప్తున్నారు. వాళ్ళందరికీ ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను, ఇది ఒక వ్యక్తుల గురించి కాదు, లేదా ఎవరినన్నా వెంజేట చేయడానికి కాదు, ఇది కేవలం భాగ్యనగరం బాగుండాలి, హైదరాబాద్ బాగుండాలి, రాబోయే తరాలు బాగుండాలనే ఒక ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమం. నిజంగా కూడా ఇంత చక్కని కార్యక్రమం చేస్తున్న మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన మనం అందరం కూడా ఒకసారి ఆలోచించాలి. రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క విషయం ఎందుకు తీసుకురంటే, రేపు జరగబోయే అంటే ఇదే విధంగా పోతే కనీసం రేపు హైదరాబాద్ నగరంలో ఒక్క చుక్క నీళ్ళు కూడా ఉండయి. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం చాలా ప్రాంతాలలో వాటర్ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, చాలా రాష్ట్రాలలో వాటర్ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. దానికి ముఖ్య కారణం ఏదైనా ఆలోచించి చూసినట్లయితే ఉన్న లేక్స్ అన్ని కూడా కబ్జా చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేపు రాబోయే తరాలకి ప్రాబ్లం జరగొద్దని ఈ యొక్క హైడ్రా ఆర్గనైజ్ చేయడం జరిగింది. చాలా మంది పొలిటికల్ గా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా మా నాయకుడు కావచ్చు, మేము చేస్తున్న కార్యక్రమానికి అడ్డుకోవటానికి ఏదో టైంగా విమర్శించడం చేయడానికి ప్ర- ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకు సూటిగా ఒకే మాట నేను చెప్పదలుచుకుంటున్నాను. గతంలో పది సంవత్సరాల కింద నేను విమానంలో ప్రయత్నం చే- ప్రయాణం చేసినప్పుడు పైకేం చూస్తే హైదరాబాద్ నగరం చుట్టుముట్టు మంచి లేకులు కనిపిస్తుండే, ఎంతో నిండగా లేకులు ఉంటుండే. కానీ ఈ రోజు మనం అదే విమానంలో ఎక్కి చూస్తే కనీసం ఒక చిన్న లేక్ కూడా లేకుండా ఈరోజు హైదరాబాద్ చుట్టుముట్టు ప్రాంతమైంది. ఇదే విధంగా ఉంటే ఒక్కసారి మనం కూడా ఆలోచించాలి, మనం అందరం కూడా ఆలోచించాలి, ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈ రోజు మనం మంచిగా ఉండొచ్చు, కానీ రేపు రాబోయే జనరేషన్స్ వారు నీళ్లు లేకుంటే ఎలా బతుకుతారు, వాళ్ళందరూ ఎలా ఉంటారు ఒకసారి ఆలోచించి చూస్తే మనకు ఈ రోజు హైడ్రా చేస్తున్న పని అన్న ఒక అర్థం మనకు తెలుస్తుంది. అంతేకాకుండా అంతేకాకుండా ఈరోజు హైదరాబాద్ నగరంలో ఇంత పెద్ద ఎత్తున ఆదరణ వచ్చిందంటే అది మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచన విధానం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు సూటిగా ఒక కమిట్మెంట్ తో ఎన్ని పొలిటికల్ క్రైసిస్ వచ్చి, ఎన్ని పొలిటికల్ అప్లికేషన్స్ వచ్చినా కూడా ఆయన తీసుకున్న మాట మీద నిలబడి ఎన్ని అప్లికేషన్స్ వచ్చినా, ఎంతమంది పొలిటికల్ గా కాల్ అంటే పొలిటికల్ గా ముందు వచ్చి ఇది మాకు తెలిసిన వాళ్ళది, మాకు దగ్గరున్న వాళ్ళది అని చెప్పినా కూడా అందరినీ కూడా ఒకే ప్లాట్ఫామ్ తెచ్చి దీంట్లో ఎవ్వరికి కూడా మేము రిలాక్సేషన్ ఇయ్యము. ఎవరైతే ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్ చేసిరో వాళ్ళందరినీ ఎట్టి పరిస్థితుల్లో హైడ్రా యాక్షన్ తీసుకుంటారనే విషయాన్ని ముఖ్యమంత్రి గారు సూటిగా చెప్పడం జరిగింది. చాలా మంది కన్స్ట్రక్షన్ చేస్తూ, చాలా మంది బిల్డర్స్ కావచ్చు, చాలా మంది పెద్ద పెద్ద కంపెనీస్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీస్ కావచ్చు, వాళ్ళందరూ కూడా లేక్ వ్యూ పేరుతో ఎన్నో లేక్స్ ని కబ్జా చేసిన విషయం మనం అందరం కూడా చూసినాం. మనం అందరం కూడా ఈ యొక్క హైడ్రా చేస్తున్న కార్యక్రమం నిజంగా కూడా అప్రిషియేషన్ చేయాలి. ఎందుకంటే ఇంత హడల్స్ ఉన్నా కూడా చాలా సూటిగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మీదుగా వాళ్ళంతా కూడా పనిచేస్తున్నారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని నా అంటే రాజ్యసభ సభ్యుడిగా, అదే విధంగా నాకు వచ్చిన ఎంపీ ల్యాడ్స్ లో ఒక ఇరవై ఐదు లక్షలు ఒక డెవలప్మెంట్ ఫండ్ కూడా ఈ రోజు హైడ్రాకి ఇవ్వడం విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు అదే విధంగా డ్రగ్స్ మీద కూడా సూటిగా చెప్పడం జరుగుతుంది. డ్రగ్స్ విషయాన్ని కూడా హైదరాబాద్ లో ఎట్టి పరిస్థితిలో ఉండకుండా చేస్తామని కూడా మా ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పడం జరుగుతుంది. దానిపైన కూడా ఏ విధంగానైతే హైడ్రా ఈరోజు పనిచేస్తుందో డ్రగ్స్ లో కూడా అదే విధంగా పనిచేసి చూసి పెడతామని కూడా యూత్ అంటే యూత్ తరఫున కూడా మేము కూడా క్యాంపెయిన్ తీసుకొని దాన్ని కూడా పెద్ద ఎత్తున పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మరొకసారి ఎందుకంటే చాలా మంది కేవలం హైడ్రా అనేది హైదరాబాదే కాకుండా చాలా మంది డిస్ట్రిక్ట్స్ కెళ్ళి మాకు ఫోన్ చేస్తున్నారు, వరంగల్ కెళ్ళి ఫోన్ చేస్తున్నారు, ఆదిలాబాద్ కెళ్ళి ఫోన్ చేస్తున్నారు, నల్గొండ కెళ్ళి ఫోన్ చేస్తున్నారు. అన్న ఇది చాలా మంచి కార్యక్రమము, ఇది కేవలం హైదరాబాదే కాకుండా డిస్ట్రిక్ట్లలో కూడా హైడ్రాని ఇంప్లిమెంట్ చేయాలని కూడా చాలా మంది కోరడం జరుగుతుంది. మేము ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తాం, ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం, రాబోయే జనరేషన్స్ కి ఉపయోగపడే కార్యక్రమం కనుక దీన్ని డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా చేయాలని కూడా మేము కోరుతాం. అంతేకాకుండా ఇప్పుడే రంగాదాస్ గారిని కలిసి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. చాలా మంది ఎవరైతే నష్టపోయి ఉన్నారో, ఎవరైతే జెన్యూన్ గా ఎవరైతే నష్టపోయి ఉన్నారో వాళ్ళు కూడా చెప్పడానికి కొంచెం భయపడుతున్నారు కనుక వాళ్ళకు కూడా ఒక బాక్స్, కంప్లైంట్ బాక్స్ పెట్టి వాళ్ళకు కూడా వచ్చి కంప్లైంట్ చేయడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళు కంప్లైంట్ తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి హైడ్రా చేస్తున్న ఒక కార్యక్రమానికి పూర్తి మద్దతు ఇస్తూ మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారి ఒక ఆలోచన విధానాన్ని ప్రజలు మరొకసారి గుర్తు చేసుకోవాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
హైడ్రా కేవలం ఓన్లీ ప్రతిపక్షాలను టార్గెట్ చేయడం కోసం హైడ్రా
ఇది హండ్రెడ్ పర్సెంట్ అవాస్తవం. ఎందుకంటే మీరు చూసినట్లయితే హైడ్రా అనేది హైడ్రా స్పెషల్ గా ఒక వ్యక్తుల గురించి తీసుకునేది కాదు, లేదా ఒక పొలిటికల్ వెండేటా గురించి చేస్తున్న కార్యక్రమం కాదు. ఇది యూనిఫామ్ గా జెన్యున్ గా మనం చూసినట్లయితే దాదాపు వందల మంది ఈ రోజు డిమాలిషన్ జరిగినాయి. అలా అందరు ఉన్నారు. మీకు తెలుసు, పల్లం రాజు గారు మా Congress నాయకుడు, సీనియర్ Congress నాయకుడు, ఆయన ఇల్లు కూడా ఇంట్లో ఉండే ఆయన కూడా ఆయన ఇల్లు కూడా డిమాలిష్ చేయడం జరిగింది. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఇది కేవలం ఒక పార్టీకో ఒక సంస్థకో కాదు, ఇది యూనిఫామ్ గా ఎవరైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసిరో ఎట్టి పరిస్థితుల్లో హైడ్రా దాన్ని చూసి ఊరుకోదు.
ఇప్పుడు కేటీఆర్ కి సంబంధించిన ఫామ్ హౌస్ మొత్తం పూర్తి చేస్తున్నారు. కేవలం ఓన్లీ ఆ గేట్ అంటే కాంపౌండ్ వాళ్ళే ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని చెప్పేసి అంటున్నారు.
దానిపైన కూడా ఆల్రెడీ డిస్కషన్, దానిపైన కూడా అధికారులు చర్చిస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ కేటీఆర్ ఏమన్నా మాట్లాడుతుంది నా ఫామ్ హౌస్ కాదు మా దోస్తు ఫామ్ హౌస్ అని ఆయన ఏదేదో విషయాలు చెప్పిండు. అది ఎవరిది, ఆయన దోస్తుదైనా ఆయనదైనా ఎవరిదైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ అది డిమాలిష్ చేయాల్సిందే.
Cm Revanth Reddy గారి సోదరుడి కూడా నోటీస్ ఇచ్చారు. కూలగొడతారా సార్?
సమయం సందర్భం వచ్చినప్పుడు మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.
ఎంత అందజేసింది Sir amount?
Thank you.
అది చెప్పలేరు, అందరూ చెప్పలేరు.
దాదాపు ఇరవై ఐదు లక్షలు ఫండ్ని ఈ రోజు హైడ్రాకి ఇచ్చిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఏది అంటే పేద పేదలు కూడా ఉన్నారు, వాళ్ళ కాకుండా హైడ్రా ప్రభుత్వమే ఏర్పాటు చేస్తున్నారు. ప్రభుత్వం దగ్గర నిధులు లేక ఇచ్చిరా ఎట్లా?
ప్రభుత్వం నిధులు లేకుండా ఇవ్వలే కాదు, నా వ్యక్తిగతంగా అదే అంటే హైడ్రా ఎవరన్నా సమాజంలో మంచి జరుగుతున్నప్పుడు మా వంతు కృతి సమాజంలో ఉండాలి కనుక నేను as political representative, public representative కనుక రేపు నేను కాలేజీలలోకి ఇస్తా, రేపు కమ్యూనిటీ హాల్స్కి ఇస్తా, అరే మంచి జరుగుతుంది, హైడ్రా మంచి పని చేస్తుంది, చాలా మంది దీంతో లాభపడుతున్నారు, చాలా మంది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ డిమాలిష్ చేస్తున్నారు, దాన్ని దృష్టి పెట్టుకొని నా తరఫున ఇరవై ఐదు లక్షలు మా ఎంపీ ల్యాడ్స్లకి ఇవ్వడం జరిగింది.
ఎంపీ గారు ఎంపీ గారు ఇప్పుడు హైడ్రాలో హైడ్రాలో ఈ కామన్ పీపుల్ కూడా నష్టపోతున్నారు కదా, వాళ్ళకు మీరు ఏం చెప్తారు? వాళ్ళకి ఏమైనా మీరు ఆర్థిక సాయం చేస్తారు?
మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే జెన్యూన్ గా ఇల్లీగల్ కట్టిరో వాళ్ళపైన హైడ్రా యాక్షన్ తీసుకుంటుంది. దాంట్లో నష్టపోయినా పోయినా అంటే వాళ్ళకు ఐడియా ఉంటుంది. కట్టే ముందు నేను కూడా ఇల్లు కడతా, మీరు కూడా ఇల్లు కడతారు, మీరు కూడా ఇల్లు కడతారు. కట్టే ముందు మన సిక్స్త్ సెన్స్ అయితే కలుస్తుందా, అరే నేను ఇల్లీగల్ కట్టుకుంటున్నా రేపు నా ప్రాబ్లం వస్తుంది వచ్చని వాళ్ళకి అర్థం, వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా. కట్టేటోడు ఉంటేనే ఖాళీలో కట్టాడు కదా, ఐడియాతో కడతాడు. Thank you.